నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఆయన చేసినటువంటి కామెంట్లు నేను కూడా అంటే మీరు చెప్పిన వీడియోలో కాకుండా ఇంకా అదనంగా కొన్ని మాటలు కూడా ఆయన మాట్లాడింది విన్నాను సార్. నేను మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి సార్. ఇప్పుడు సైదా గారు అయినా సరే ఎవరైనా సరే మనం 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 మాట్లాడే దానికి ఒక ఆత్మవిమర్శ చేసుకోవాలి, మనం మాట్లాడేది కరెక్టా కాదా అన్నది. ఇప్పుడు ఇవాళ లొక్కలొక్కలు ఎక్కడున్నాయండి? లొక్కలొక్కల గురించి మాట్లాడుతున్నారు కదా, వీళ్ళకి ఏమైనా కొంచెం అసలు నైతిక కూడదా లొక్కలొక్కల గురించి మాట్లాడడానికి? ఒకసారి మనం ఆలోచన చేస్తే ఇవాళ ఆపికి వీళ్ళకి పడదా? హర్యానా నిన్నటి మన జరిగినటువంటి హర్యానా ఎలక్షన్లో కొట్టుకున్నారా, మళ్ళీ ఇవాళ విడిగా పోటీ చేస్తున్నారా? కేరళలో కాంగ్రెస్ కాంగ్రెస్ కమ్యూనిస్టులు కుస్తీ పడతారా, మళ్ళీ ఢిల్లీలో దోస్తీ చేస్తారా? ఇవాళ అనేకమైనటువంటి ఇండియా అలయన్స్ ఉన్నటువంటి పార్టీలు రాహుల్ గాంధీ వద్దు, మాకు మమతా దీది ముద్దు అని చెప్పేసి ఆవిడ్ని అధిక ఆవిడ నాయకత్వంలో ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి వాళ్ళు కోరుకున్న మాట వాస్తవం కదా. ఇవన్నీ మీ ముడ్డి కింద పెట్టుకుని ఎన్ని లుకలుకలు మీరు పెట్టుకుని ఇంకో పార్టీ ఎలా వేలెత్తి చూపించగలుగుతారు? అసలు వీళ్ళకి సాహసం ఎలా వచ్చింది? వీళ్ళ దగ్గర వంద తప్పులు పెట్టుకుని ఇవాళ ఇదే ఇదే అద్దంకి దయాకర్ ఏదైతే ఆయన ఆయన వాళ్ళ రాజకీయ నిర్వాసితులండి, ఆయన పునరావాసం కోసం ఏదో మాట్లాడుతుంటాడు పాపం. అద్దంకి దయాకర్ గారు నాకు కూడా మంచి స్నేహితులు, కానీ ఆయనకు పునరావాసం వస్తే సంతోషించారు, కానీ ఆయన ఏం మాట్లాడుతారు ఆయనకే తెలియదు. రాజ్యాంగాన్ని తూట్లు పొడిచడానికి భారతీయ జనతా పార్టీ అన్నాడు. వాళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సార్లకు పైగా రాజ్యాంగాన్ని సవరించింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ కదా. సిగ్గుపడేటువంటి ఒక ఎమర్జెన్సీని, ప్రజాస్వామ్యం తలవంచుకున్నట్టు చేసినటువంటి ఎమర్జెన్సీని పెట్టింది కాంగ్రెస్ పార్టీ కదా. ఇవన్నీ మీ ముందు పెట్టుకుని వాళ్ళు ఇలా చేస్తారని చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది ఆయన వాళ్ళే కాంగ్రెస్ పార్టీ ఏ నాయకులు అయితే మాట్లాడుతున్నారో వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ ఏమో ఒక పక్క జగ్గారెడ్డి గారు నిన్నటికి నిన్నే రేవంత్ రెడ్డి గారిని ఆయన మీద దాడి చేస్తారా అంటే ఈ రకమైనటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు చూపిస్తున్నారు, ఆయన గ్రూప్ రాజకీయాలు ప్రోత్సహిస్తున్నట్టు చేస్తారా? ఇంకో పక్కనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అధికార పీఠం రేవంత్ రెడ్డి గారిని లాక్కోవాలని చూస్తారా? మీ దగ్గర ఇది పెట్టుకుని మీరు ఏ రకంగా మాట్లాడతారండి? ఇప్పుడు ఒక పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ పార్టీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి కావాలో ముఖ్యమంత్రి కావాలో అనుకోవడం తప్పేం కాదు. దాని అభిప్రాయం వెలబడచ్చు వెలబుచ్చచ్చు. దాన్ని కూటమి పెద్దలు నిర్ణయించుకుంటారు ఎవరిని పెట్టాలి ఎవరిని వద్దనేటువంటిది. It is the internal problem of the N D A. N D A పటిష్టంగా ఉంది. ఇవాళ ఎన్డీఏ నాయకత్వంలో మనం రాష్ట్రానికి అనేకమైనటువంటి నిధులు ఏ రకంగా పారుతున్నాయి మనం చూసాం. ఒక విశాఖ ఉక్కు కావచ్చు, లేకపోతే ఫైనాన్స్ కమిషన్ సపోర్టింగ్ ఫండ్స్ కావచ్చు, ఏ పోలవరం కావచ్చు, ఏది తీసుకున్నా కూడా నిధులు వరద పారుతుంది మనకి. ఇక్కడ అభివృద్ధి పథం వైపు రాష్ట్రం దూసుకెళ్తుంది. ఇలాంటి సమయంలో మిత్రలాభం మిత్రభేదం అని ఈయన బాగా చదివినట్టున్నాడు పంచతంత్రం కథలు అతనికి దయాకర్ గారు, మిత్రుల మధ్య భేదం సృష్టించి ఏదో లబ్ధి పొందాలని చెప్పేసి పగటి కళ్ళు కంటాం, అది ఒక వెర్రితనం తప్ప దీనిలో ఏమాత్రం కూడా వాస్తవం లేదండి. వీళ్ళకి అసలు ఏ రకమైనటువంటి ఒక నైతిక హక్కు కూడా లేదండి. ముందు వీళ్ళు మీ ఇంట్లో ఉన్న లుకలుకలు సర్దు సర్దుకోండి, తర్వాత మిగతా వాటి గురించి మాట్లాడండి. ముందు మీ పార్టీలన్నింటినీ కూడా ఏవైతే పార్టీలు ఆపి వెళ్ళిపోతే విడిగా పోటీ చేస్తుంది ఢిల్లీలో, అలాగే టీఎంసీ అయితే మీకు అసలు సీట్ ఇవ్వనంది, ఎస్పీ అయితే మన మహారాష్ట్ర ఎన్నికల్లో మేము మీతో కలవం పొమ్మంది. సో ఇవి వీటిని సరిదిద్దుకోండి. ఆర్జేడీ అయితే మమతాని పెట్టండి, బాబు రాహుల్ దిగిపోనాయన మా నెత్తి మీద కూర్చోకు నువ్వు గ్రహంలాగా, నువ్వు దిగి వేరే వాళ్ళకి నాయకత్వం ఇవ్వమని చెప్పి వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఇవన్నిటిని మీరు సరి చేసుకోకుండా మా పార్టీ మీద, భారతీయ జనతా పార్టీ మీద ఏదో విమర్శలు చేయటం, మోడీ గారు వచ్చాక ఇది వచ్చిన, ఇందాక సైదా గారు చెప్తున్నారు అద్వానీ ఉన్నప్పుడు వాజ్పేయి ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా మంచిదట.
Yes,
ఇదే కాంగ్రెస్ పార్టీ ఆ రోజున వాళ్ళని విమర్శించింది. ఇప్పుడు రేపొద్దున్న యోగి ఆదిత్యనాథ్ ఇంకో కొత్త వాళ్ళు వస్తే అప్పుడు మళ్ళీ మోడీ వీళ్ళు మోడీ అమిత్ షా చాలా మంచి వాళ్ళని చెప్తారా? ఏం ఏం రాజకీయాలండి ఇవన్నీ? అంటే మీరు మీ మీ మాట్లాడేదానికి ఒక అర్థం ఉండద్దా? అద్వానీని వాజ్పేయిని జైల్లో పెట్టింది ఎవరండి? ఎమర్జెన్సీలో వాళ్ళు విమర్శించింది ఎవరు? ఆయన ఎన్ని మాటలు అన్నారు, వాళ్ళని ఎన్ని రకంగా ఇబ్బందులు పాలు చేశారు. ఇవన్నీ మీరు మర్చిపోయి
ఏమంటే వాజ్పేయి వాజ్పేయి గారితో రా ఇప్పుడు మీకు తెలుసు రాజీవ్ గాంధీ గారితో ఎంత సన్నిహితంగా వాజ్పేయి గారు ఉండేవాళ్ళు. ఆయన ఆరోగ్యం సక్రమంగా లేకపోతే అమెరికా తీసుకెళ్లి ఆయనకి ఆపరేషన్ చేయించి మరి తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు స్వర్గీయ రాహుల్ గాంధీ గారిని. మేము కొన్ని విలువల కట్టుబడి మేము
అయ్యా అయ్యా
right.
నడుచుకున్నాం. మీలాగా కక్ష చర్యలు, దుర్యోధన ధృతరాష్ట్రులాగా మేము వ్యవహరించినటువంటి తీరు లేదు సత్యమూర్తి గారు.
విలువలండి అదే. ఇప్పుడు సార్
మీరు గమనించాలా, మీరు రాత్రికి రాత్రే ప్రభుత్వాలను పడగొట్టి
మీరు మీరు ఒక్క నిమిషం అండి సైదా గారు, మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు
Yes yes
C B I E D మీద దాడులు
దయచేసి మీరు మాట్లాడుతున్నప్పుడు నేను ఇంటర్ఫీర్ కాలా. సైదా గారు దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా నేను.
right right okay. Yes yes Saida గారు పాయింట్ మేక్ చేశారులేండి.
నేను మాట్లాడి మీరు మాట్లాడిన తర్వాత మీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడండి సార్, అది మన సంప్రదాయం మర్యాద.
Yes
నేను మాట్లాడుతుంటే మీరు
yes
అలాగా సార్, మీరు అబద్ధ కల్పనలు మీరు అబద్ధ కల్పనలు అబద్ధాలు మాట్లాడితే ఎలాగ సార్?
మధ్యలో రాకండి. నో అదే మీరు ఏ అదే
yes yes కానివ్వండి
ఇప్పుడు
భూత కల్పన అభూత కల్పన.
కానివ్వండి.
వాజ్పేయి గారు.